Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో boat neck prince cut back open అండి. బ్లౌజ్కి కస్టమర్ అలా కుట్టమన్నాడు. ఆ కటింగ్ అనేది ఎలా ఉంటుందనేది మీకు చూపిస్తానండి. వాళ్ళు మామూలుగా ఫ్రంట్ ఓపెన్ ఉన్న బ్లౌజే ఇచ్చారండి సైజ్కి. దీంతో మీకు బ్యాక్ ఓపెన్ ప్రిన్స్ కట్ ఎలా కొలుసుకోవాలనేది కొత్త వారికి అర్థమయ్యే విధంగా వివరంగా చెప్తానండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా నా వీడియోస్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొన్న ఒక షార్ట్ పెట్టానండి, ఈ కటింగ్ అయితే ఎవరికైతే కావాలనేసి షార్ట్ పెడితే చాలామంది కటింగ్ చూపించమనేసి అడిగారండి. అడిగిన వాళ్ళందరికీ చాలా thanks అండి. ఎందుకంటే నా ఛానల్ని ఫాలో అవుతున్నారు అనేసి నాకు ఒక డౌట్ ఉంటుండే, అసలు వీడియోస్ అయితే పెడుతున్నా కానీ ఎవరికైనా యూజ్ అవుతున్నాయా లేదా అనేసి డౌట్ అనేది ఉంటుండే. కానీ చాలామంది ఏమన్నారు కామెంట్లో కటింగ్ వీడియో పెట్టండి అనేసి అడిగారండి. చాలా thanks అండి పెట్టిన వాళ్ళకి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కూడా మీరు కామెంట్ చేయండి అండి, నేను ఖచ్చితంగా వీడియో తీస్తాను. ఇప్పుడు ఇది మనకు మామూలు పీసే ఇచ్చారండి. ఇది 75 సెంటీమీటర్సే ఉంటుంది క్లాత్. ఈ క్లాత్లో ఎలా మీకు కట్ చేయాలనేది చూపిస్తానండి. పల్లెటూర్లలో ఏంటంటే మామూలు పాలిస్టర్ పీస్లే ఇస్తారు, మీకు కూడా తెలుసు అనుకుంటాను. కాటన్ పీస్లు ఇవ్వరండి లైనింగ్కు. మామూలుగా పాలిస్టర్ లేదంటే టీప్ టాప్ పీస్లే ఎక్కువ మట్టుకు ఇస్తారు. ఈ పీస్లలోనే మనము అడ్జస్ట్ చేసుకుంటూ బ్లౌజులు కుట్టాల్సి వస్తుందండి. ఈ బ్లౌజ్ పీసులనే మీకు ఈ ఇంత తక్కువ క్లాత్ని బోట్ నెక్ ప్రిన్స్ కట్ ఎలా కట్ చేయాలనేది మీకు వివరంగా చెప్తానండి. ఫస్ట్ ఇలా క్లాత్ ఉంటుంది కదండి, ఫస్ట్ మనము హ్యాండ్స్ తీసేసుకోవాలి. ఏ బ్లౌజ్ కానీ ఫస్ట్ మనము హ్యాండ్స్ తీసేసుకున్నట్టయితే మిగతా భాగాలు అనేది పర్ఫెక్ట్గా మనము కట్ చేయగలుగుతామండి. మనకు మెయిన్గా హ్యాండ్స్, బ్యాక్ ఈ రెండు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మిగతా ఫ్రంట్ కానీ క్రాస్ పట్టీలు కానీ అవి చూసుకోవాలండి. ఇగో సైజ్ బ్లౌజ్ తోటి హ్యాండ్స్ ఎక్కడి వరకు ఉన్నాయి అక్కడి వరకు నేను మెజర్మెంట్ తీసుకుంటున్నానండి. ఉల్టా తీసి చేసుకోవాలి, ఎప్పుడు కానీ సీదా కొలవద్దు. కిందికి ఒక హాఫ్ ఇంచు పైనకి ఇలా మార్క్ చేసుకొని ఇలా ఒక స్ట్రేట్ గీత గీసుకొని లోతు భాగం అనేది గీసుకోవాలండి. క్లాత్ వైట్ది అయిపోయింది, చాక్ పీస్ కూడా వైట్ది అయిపోయిందండి. వీడియోలో మీకు అంత కనిపిస్తుందో లేదో, ఒకవేళ మీకు అక్కను మెజర్మెంట్ తీసుకునేది అర్థమైతలేదు, మాకు కనిపిస్తలేదు అని అనుకునే వాళ్ళు మళ్ళీ కామెంట్ చేయండి. మీకోసం వేరే బ్లౌజ్ పీస్ మీద కట్ చేసి చూపిస్తాను. ఒకవేళ అర్థం కాకపోతే, మీకు అర్థమైందంటే పర్లేదండి, ఏం కాదు, ట్రై చేయండి మీరు కూడా. ఇలా మనము హ్యాండ్స్ కొలుచుకున్న తర్వాత ఇలా కట్ చేయాలండి.
ఈ విధంగా హ్యాండ్స్ చిన్నగా ఉన్న వాళ్ళకి మట్టుకే చేయండి ఇలా, పెద్ద హ్యాండ్స్ వాళ్ళకి మట్టుకు ఇలా వెయ్యకండి క్లాత్. పెద్ద హ్యాండ్స్ వాళ్ళకు ఎలా కట్ చేయాలనేది కూడా నేను ఒక వీడియో చేసి పెట్టానండి, కావాలంటే వెళ్ళి ఒకసారి చూడండి ఆ వీడియోలో. ఈ చిన్న చేతులకే ఇలా కట్ చేయాలి, అది మాత్రం గుర్తుంచుకోండి. చిన్న చేతులు ఉండాలి, మీడియంగా ఉండాలి. పర్సనాలిటీ హెవీగా ఉండి చిన్న చేతులు ఉన్నా ఈ క్లాత్ అనేది సరిపోదండి. మీటర్ క్లాత్ ఇచ్చిరనుకో మనం ఇలా వేసినా ఏం కాదు. ఇలా 75 సెంటీమీటర్స్ క్లాత్ ఇచ్చిరనుకో చాలా జాగ్రత్తగా ఆలోచించి నిదానంగా కట్ చేసుకోండి. కొత్త వారు, అనుభవం ఉన్న వాళ్ళంటే ఏం కాదనుకోండి, ఎందుకంటే ఎలా పెట్టు వాళ్ళు ఎంత తక్కువ పడ్డా అతుకులేసైనా కుట్టి ఇచ్చేంత వాళ్ళకు ఉంటుంది ఎక్స్పీరియన్స్. కొత్త వాళ్ళకి మట్టుకు ఇబ్బంది అవుతుంది. ఇలా వేసుకున్న తర్వాత కిందికి 1 ఇంచు మందం కట్ చేసుకోవాలండి. ఇది వీపట్టికి ఈ విధంగా ఇవి రెండు పక్కకేసి పెట్టానండి. ఇప్పుడు మనం నార్మల్ బ్లౌజులకు బ్యాక్ ఏ విధంగా అయితే కట్ చేసుకుంటామో బ్యాక్ ఓపెన్ దానికి కూడా అదే విధంగా కొలుసుకోవాలండి. ఫస్ట్ ఎత్తు కొలుసుకోవాలి. ఎత్తు ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు, ఒక్క నిమిషం అండి. ఎత్తు ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ఈ విధంగా గీసుకున్నాను కదా. గీసుకున్న తర్వాత సేమ్ గల్ల 2 ఇంచులు, షోల్డర్ 3 ఇంచులు. నేను ఏది కొలుసుకోవాలన్నా ఫస్ట్ ఇదే విధంగా చేస్తానండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు పర్ఫెక్ట్ సెట్ అవుతుంది ఏ బ్లౌజ్ అయినా సరే. నేను ఇన్ని బ్లౌజులు కుడతా కానీ ఒక్క కస్టమర్ కూడా నాకు ఇట్లొచ్చింది అట్లా వచ్చింది అనరండి. నేను కుట్టగానే తీసుకొని వెళ్తారు, అందుకే చెప్తున్నాను. ఇలా పక్కలలో ఈ విధంగా కొలుసుకోరి. కొలుసుకున్న తర్వాత మళ్ళీ నెక్ ఇలా నెక్ చంక మెయిన్గా ఇగో 1 2 3 4, ఈ 4 కొలతలు మీకు కొలవనికి వచ్చింది అనుకోండి, బ్లౌజ్ అనేది చాలా ఈజీగా కట్ చేయొచ్చు అండి. పెద్ద ఏం ఉండదు, బండ గుర్తులు ఒకటే ప్రాసెస్ ఉంటుంది. మనకు ఈ ప్రాసెస్ అనేది మనం బట్టి పట్టుకొని గీ తర్వాత గీ చేయాలి, గీ తర్వాత గీ చేయాలని ఐడియా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఈ విధంగా గీసుకున్నాం కదండి. కస్టమర్ ఏం చెప్పారంటే పాట్ నెక్ పెట్టి బ్యాక్ ఓపెన్ పెట్టమన్నారు.
అయితే మనం ఇప్పుడు డబ్బా షేప్ గీసుకున్నాం కదా, గీసుకున్న దాంట్లో ఫస్ట్ మనము పార్ట్ నెక్ గీసుకోవాలండి. పార్ట్ నెక్ గీసుకోవాలంటే 2 ఇంచులు సరిపోదు, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. నేను ఎక్కడ కానీ టేప్ యూజ్ చేస్తలేను, మీరు గమనించుతుర్రో లేదో, నేను ఎక్కడ టేప్ ఉపయోగిస్తలేను. నాకు అందాద కొద్దే గీస్తున్నా, నాకు అందాద కొద్దే పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. నా వేళ్ళతోటే నేను కొలుసుకుంటాను, మీరు కూడా అదే ఫాలో కండి. మీరు టేప్ యూజ్ చేసి ఒకదానికి టేప్ యూజ్ చేసి ఒకదానికి సైజ్ బ్లౌజ్ యూజ్ చేసిర్రు అనుకోండి, బ్లౌజులు పర్ఫెక్ట్గా సెట్ కావు. అయితే టేప్ అయినా యూజ్ చేయండి, లేదంటే సైజ్ బ్లౌజ్ అయినా యూజ్ చేయండి. అట్లయితే మీరు బ్లౌజులు అనేది నీట్గా కుడతారు, కుట్టినవి కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి, కస్టమర్లు కూడా సాటిస్ఫాక్షన్ అవుతారు. ఇగో ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నా, ఈ షోల్డర్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నానండి. ఇక్కడ పెంచినప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ కూడా పెంచాలి. ఇది ఒకటి. ఇక్కడ చేంజ్ చేసిన తర్వాత మనము కిందికి ఒక 3 ఇంచులు, మీరు టేప్ తోటి కొలుసుకునేటట్టయితే ఇటు హాఫ్ ఇంచ్ పెట్టుకోరు, ఇటు 3 ఇంచులు పెట్టుకోండి. ఇది ఒక డబ్బా షేప్లో గీసుకోండి, సరేనా? ఇట్లా గీసుకున్న తర్వాత ఇక్కడికించి ఇక్కడ క్రాస్ అనేది తీసుకోండి. ఈ విధంగా మీకు ఎలా కావాలంటే అలా ఈ డబ్బాలనే రానియండి. మీరు ఇట్లా ఈ రౌండ్గా తెచ్చుకుంటారా, స్క్వేర్ తెచ్చుకుంటారా, ఏది చేసుకున్నా సరే ఈ డబ్బా దాటి మాత్రం రానియకండి. నేను మామూలుగా పాట్ నెక్ మామూలుగానే అన్నారు కాబట్టి నేను మామూలుగా ఇలానే తీసానండి. తీసిన తర్వాత మనము ఇందులో ఇట్లా నేను డ్రాప్ తీస్తున్నానండి, పార్ట్ నెక్ తీయట్లేదు. ఎందుకంటే పార్ట్ అంటే ఈ విధంగా తీయాలి, అమ్మాయి బక్కగా ఉంటుంది, బ్లౌజ్ అనేది గలీజ్గా ఉంటుంది. కాబట్టి నేను ఇలా డ్రాప్ షేప్లో తీస్తున్నానండి. డ్రాప్ షేప్కైనా పాట్ నెక్కైనా. పాట్ నెక్ అంటే ఇలా రౌండ్గా వస్తుంది, డ్రాప్ అంటే ఇటు సైడ్ పోకుండా ఇందులోనే వస్తుంది. ఇది ఒక్కటి చూసుకుంటారంటే ఇంతే సింపుల్గా మీకు బ్యాక్ పార్ట్ నెక్ కానీ డ్రాప్ నెక్ కానీ ఏ నెక్ అయినా ఈజీగా గీసుకోగలుగుతారు. ఇంతే అండి. మనం గీసుకున్న దాన్ని ఎలా అయితే గీసుకున్నామో దాన్ని మనము కట్ చేసుకుంటూ రావాలి. ఎప్పుడు కానీ కింద నుంచే కట్ చేయాలండి. నేను ఏ విధంగా అయితే కట్ చేస్తున్నానో మీరు కూడా అదే విధంగా కట్ చేయండి.
ఇది వెనుక భాగం అండి. నేను బ్యాక్ ఓపెన్ అని చెప్పాను కదా, వెనుక హుక్స్లు వస్తాయి కాబట్టి ఓపెన్ అంటే ఈ మధ్య భాగం కంపల్సరీ కట్ చేయాలి. కానీ మనం ఎప్పుడు కానీ ఫస్టే కట్ చేయొద్దండి. మెయిన్ పీస్ కట్ చేసిన తర్వాత మనం మిషన్ పైన కుట్టు వేసుకున్న తర్వాత మధ్యలో కట్ చేసి హుక్స్ పట్టి కాజా పట్టి అనేది వేయాలి. ముందే కట్ చేసుకున్నాం అనుకోండి గల్లా అనేది పర్ఫెక్ట్గా రాదు. ఒక సైడ్ ఓలా అయిపోతుంది, ఇంకో సైడ్ ఇంకోలా అవుతుంది. మీకు అది కూడా గల్లా క్లియర్గా కుట్టి చూపి అక్క అని మీరు నాకు కామెంట్ చేసిర్రు అనుకోండి, నేను ఖచ్చితంగా అది ఎలా బ్యాక్ కుట్టాలో కూడా మీకు వీడియో తీసి పెడతాను. ఇది ఫ్రంట్ వేస్తున్నానండి. బ్యాక్ ఓపెన్ అంటే ఫ్రంట్కి హుక్సులు రావు కదా, ముంగట బోట్ నెక్ పెట్టమన్నారు, ప్రిన్స్ కట్ పెట్టమన్నారండి. ఇది మనం వెనకాల కట్ చేసుకున్నాం కదా, ఈ కట్ చేసుకుంది ఎలా అయితే ఉందో అలానే వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని ఇది ఎలా ఉందో ఆ విధంగానే గీసుకోవాలి. చంక దగ్గర మట్టుకు ఒక హాఫ్ ఇంచ్ మందం ఎక్కువ తీసుకోవాలండి. అదొక్కటి చూడండి ఎలా ఉందో అలా గీసేసుకొని ఇది తీసేయాలి. చూశారు కదా, ఫ్రంట్ కావాలంటే ఇది ఒక చంక, ఇది ఒకటి స్ట్రైట్గా, ఇవి రెండే కొలతలు అంతే. ఇవి ఇగో స్ట్రైట్గా కట్ చేసేస్తున్నాను. కట్ చేసిన తర్వాత చంక దగ్గర కూడా కట్ చేస్తున్నాను ఈ విధంగా. ఫ్రంట్ కట్ చేశాను కదా, కట్ చేసిన దాని తర్వాత గల్ల గీయలేను, బోట్ నెక్ అన్నాను కదా, బోట్ నెక్ అన్న అక్క గల్ల గీయలేవు అనేసి మీరు అడగొచ్చు. ఇక ఈ విధంగా నేను ఇక్కడ గల్లకు కొంచెం మార్క్ చేశాను కదా, మనము ఫ్రంట్ వాళ్ళు ఇచ్చిర్రు, మనం ఏ విధంగా కొలుస్తాం ఫ్రంట్ ఇచ్చినప్పుడు ఈ విధంగా కొలుస్తాం, ఈ విధంగా కొలుస్తాం కదా. మనము మామూలుగా ఫ్రంట్ ఓపెన్ అంటే ఇక్కడ వరకు వస్తుంది కదా. కస్టమరు అక్క బోట్ నెక్ అని రెండు విధాలుగా తొడుగుతారు. మామూలుగా ఏర్పడి ఏర్పడినట్టుగా మామూలుగా రౌండ్ గల్లలు ఎక్కువనే రాని అక్క అనేసి కొందరు పెట్టుకుంటారు. కొందరేమో ఇట్లా జబ్బలు మెడ వరకు వచ్చి జబ్బలు ఇట్లా వెడల్పుగా వచ్చేటట్టు కొందరు తొడుగుతారు. మనం అడిగేదేదో క్లారిటీగా ఫస్టే తెలుసుకోవాలండి. మీకు రెండు విధాలుగా ఉంటాయి, ఏ రకంగా కుట్టమంటారు అనేది మనము తెలుసుకోవాలి. తెలుసుకొని ఒకవేళ కస్టమరు అక్క నాకు ఇట్లా భుజాలు జారిపోకుండా ఉండి మామూలుగా బ్లౌజుకి డీప్ కొంచెము లోపలికే ఉండాలి అక్క అని అన్న వాళ్ళకి ఈ వెనకాల ఏదైతే ఉందో ఇక్కడ నేను గల్ల మార్క్ చేసుకున్నాను కదా, ఇక మనకు సైజ్ బ్లౌజ్ తోటి కొలిస్తే ఇడికి వస్తుంది. దీనికంటే ఒక 2 ఇంచుల మందం ఇట్లా మీదికి చూసుకోండి.
2 ఇంచుల మందం ఇట్లా మీకు చూసుకొని ఇలా రౌండ్ చేసేసేయండి, సరిపోతుంది. మామూలుగా మరీ కిందికి రాదు, మరీ మెడ దగ్గరికి రాదు. అదే కొందరు కస్టమర్లు అక్క మెడ వరకు ఉండని అనేసి అన్నారు అనుకోండి, కింది నుంచి టేప్ తోటి ఒక 3 ఇంచులు తీసుకోండి, ఇటు కూడా ఇంకొక హాఫ్ ఇంచ్ పెంచుకొని దీంట్లో రౌండ్ చేసుకోండి. ఈ విధంగా 2 రకాలుగా ఉంటుందండి. అది ఒక్కటి మీరు కస్టమర్ను క్లారిటీగా అడిగిన తర్వాతనే బ్లౌజ్ అనేది కట్ చేయండి. నన్నైతే మామూలుగానే కుట్టమన్నారండి, అందుకే ఈ విధంగానే కట్ చేస్తున్నాను నేను. అంతే అండి. అక్క ప్రిన్స్ కట్ అన్నారు కదా, మరి కట్ చేస్తలేరు అనే డౌట్ మీకు రావచ్చు. ప్రిన్స్ కట్ అన్నాను, కానీ ఫస్ట్ మనము క్లాత్ లైనింగ్ కట్ చేసేటప్పుడు ఏది కానీ కట్ చేయొద్దు. మనం మిషన్ పైన గల్ల భాగం కుట్టి ఉల్టా తీసి కుట్టిన తర్వాతనే మనము ప్రిన్స్ కట్ అనేది ఉంటుంది. ఏది కానీ మిషన్ పైన సగం పని ఉంటుందండి. ఈ డిజైన్స్ ఏవి కుట్టినప్పుడు మనము కటింగ్లో పెద్ద ఏముండదు, స్టిచ్చింగ్లోనే ఉంటుంది. ఇది శారీలో పీస్ అండి. ఇది చాలా చిన్నగా వచ్చిందండి. ఈమె కస్టమర్ బక్కగా ఉంది కాబట్టి జర ఇబ్బంది కాదు, కానీ కొంచెం హైట్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకైతే ఈ పీస్ సరిపోదు. అలాంటప్పుడు చాలా ఇబ్బంది అవుతుందండి. ఈ విధంగా హ్యాండ్స్ వేసుకోవాలి. హ్యాండ్స్ తీసి కట్ చేసిన అండి. కట్ చేసిన తర్వాత మనకి ఇది క్లాత్ సరిపోతుందా లేదా చూసుకోవాలి ఫస్ట్. చూసుకున్న తర్వాతనే కట్ చేయాలి. బ్యాక్ ఫ్రంట్ సరిపోతుందా లేదా. చూసారు కదా, ఈ విధంగా వేసుకోవాలి. ఇది వెనకాల కాబట్టి వర్క్ మొత్తం వచ్చేలాగా వేసుకున్నానండి. మీరు గమనించినట్టయితే ఇక్కడ ఫ్రంట్కి రాలేదు. ఇక్కడ మనం శారీతో కవర్ అయిపోతుంది కాబట్టి కొంచెం పెయిన్ వచ్చినా సరే అనేసి నేను ఈ విధంగా వేసుకున్నానండి. మీరు కూడా అదే విధంగా వేసుకోండి, ఎందుకంటే వెనకాలకి చూసే వాళ్ళకు గలీజ్ కనిపిస్తుంది కదా. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. అంతే సింపుల్గా మనకు సేమ్ పెద్ద పరాకేమి ఉండదండి. కొలతలు వాళ్ళు ఏది పెట్టమన్నారో దాన్ని కరెక్ట్ మనం ఆలోచించుకొని ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి మనము ఆలోచించి కట్ చేసినట్టయితే చాలా ఈజీగా ఉంటుందండి బ్లౌజ్ కటింగ్. ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ మనం కుట్టగలుగుతాము.
చూసారు కదా, నేను ఫ్రంట్కి షేప్ బెల్టులని పెట్టకమన్నారండి, అందుకే నేను పెట్టట్లేదు. మీకు షేప్ బెల్ట్ పెట్టి కూడా ప్రిన్స్ కట్ పెట్టక్క అని ఇట్లా అడిగిరు అనుకోండి, కామెంట్ చేయండి, నేను ఆ కటింగ్ కూడా పెడతాను. చూసారు కదా, ఇంతే అండి, ఎంత సింపుల్గా కట్ చేశాను. ఇది మీకు స్టిచ్చింగ్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకోసం వీడియో కూడా పోస్ట్ చేస్తానండి. ఇంతే అండి, ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్. మనకు చంకబట్ట ఏమైనా మిగిలిందనుకో వీటికి అవుతుందండి. ఇట్లా చూసారు కదా, మనకు 75 సెంటీమీటర్స్ క్లాత్లోనే కటింగ్ కాగా ఇంకా క్లాత్ మిగిలింది. మీరు గమనించినట్లయితే ఇది పట్టిపోతుంది. ఇగో చూసారు కదా, గల్లబట్ట ఇట్లా ఏది ఉండదు కాబట్టి మనకి ఇంత తక్కువ క్లాత్లో కూడా మనము బ్లౌజ్ కట్ చేసినాం, క్లాత్ మిగిలిచ్చినాం. మీరు కూడా ఈ విధంగా కటింగ్ నేర్చుకోండి. మీకు కూడా ఎంత చిన్న క్లాత్లో అయినా ఎలాంటి వారికైనా బ్లౌజ్ కట్ చేసి కుట్టగలుగుతారండి. Thank you అండి. అందరూ నా వీడియోస్ అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి అందరికీ.